హాయ్ అండి, నేను Rekha. Welcome back to Rekha's kitchen. ఇవాళ వీడియో sajjapalu చేసి చూపించబోతున్నానండి. ఈ dasara నవరాత్రులకి స్పెషల్గా చేసుకుంటూ ఉంటారు. ఈ sajjapalu హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఈ అప్పాలని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏమిటో చూద్దాం రండి. దీనికోసం ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు వరకు సజ్జలు తీసుకోవాలి. ఈ సజ్జలని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులో నీళ్లు పోసి ఒక నైట్ అంతా నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకున్న ఈ సజ్జలని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి గాలించుకోవాలండి. ఎందుకంటే సజ్జలలో ఇసుక కానీ రాళ్ళు కానీ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి గాలించుకుంటే మంచిది. ఇప్పుడు ఒక పొడి బట్ట తీసుకుని దాని మీద ఈ సజ్జలని ఎండలో కాకుండా గాలికి ఆరే విధంగా ఆరపెట్టుకోవాలి. అదే ఫ్యాన్ కింద ఆరపెట్టుకున్నామంటే అరగంటలో ఆరిపోతాయి. ఇలా ఆరపెట్టుకున్నాక చూసారు కదా, సజ్జలు అనేది బాగా ఆరిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీకి వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని జల్లెడలో వేసుకుని జల్లించుకోవాలండి. ఎందుకంటే మనం మిక్సీకి వేసుకున్నప్పుడు ఏమన్నా గింజలు సరిగా మెదగకుండా ఉన్నా ఏదన్నా పొట్టి ఉన్నా వచ్చేస్తుంది. మనకు పిండి అనేది బాగా మెత్తగా ఉండాలి ఈ అప్పాలకి. ఇలా జల్లించుకున్న ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన వెంటనే ఒక స్పూను గసగసాలు వేసుకోవాలి. వీటిని ఒకసారి అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పావు కప్పు వరకు కొబ్బరి వేసుకోవాలి. ఈ కొబ్బరిని నేను తురిమి వేసుకుంటున్నాను. ఇలా ఈ కొబ్బరిలో ఉండే పచ్చదనం అంతా పోయే వరకు వేయించుకొని ఈ కొబ్బరిని పిండిలో వేసుకోవాలి. అలాగే మంచి స్మెల్ కోసం కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి ఈ పిండిని మొత్తము ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని సగం కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు స్పూన్ల వరకు నీళ్ళు వేసుకోవాలి. ఒక కప్పు సజ్జలకి సగం కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లం అంతా ఇలా కరిగిపోతే సరిపోతుంది, పాకమేమీ అవసరం లేదు. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళను సజ్జపిండిలో వేసుకుని కలుపుకోవాలి. మీరు ఇలా బెల్లం వాటర్ వేసేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి పిండి అనేది జారుగా అయిపోతుంది. పొరపాటున పిండి ఏమన్నా జారుగా అయిపోయినా కానీ ఏం కాదండి, కొద్దిగా బియ్యం పిండి కానీ లేదా పొడి సజ్జ పిండి ఉన్నా కానీ కలుపుకుంటే సరిపోతుంది. అలా అని మరీ గట్టిగా కూడా కలుపుకోకూడదు. గట్టిగా కలపడం వలన ఈ అప్పాలకి పగుళ్ళు వచ్చి నూనెలో వేసినప్పుడు పొంగవు. కాబట్టి కరెక్ట్గా చూసుకొని కలుపుకోవాలి పిండిని.
ఇప్పుడు స్పూన్తో, వేడిగా ఉంది కాబట్టి స్పూన్తో కలుపుకున్నాము. కాస్త వేడి చల్లారిన తర్వాత ఇలా చేత్తో బాగా ఈ పిండిని అంతా స్మూత్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న వీటిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని వీటిని అప్పాలులాగా తయారు చేసుకుందాము. దానికోసం ఇలాంటి నూనె కవర్ కానీ లేదంటే పాల కవర్ కానీ లేకపోతే అరిటాకైనా సరే తీసుకుని దానికి కాస్త నూనె రాసుకుని ఈ పిండి ముద్దలని ఇలా పెట్టుకొని అప్పాలులాగా చేసుకోవాలి. మరీ మందంగానూ ఉండకూడదు, అలా అని మరీ పలుచగా కూడా ఉండకూడదండి. వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. అలాగే అంచులు పగులు లేకుండా నీట్గా ఈ అప్పాలని తట్టుకోవాలండి. ఇలా నూనె కవర్ మీద తట్టుకోవడం వల్ల మనము ఈ అప్పాలను తీసేటప్పుడు కవర్కి అంటుకోకుండా బాగా వస్తాయి. ఇలా చేసుకున్న ఈ అప్పాలని బాగా వేడిగా ఉన్న నూనెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే మంటని మీడియం ఫ్లేమ్కి తిప్పుకోవాలండి. చూసారు కదా, నూనెలో వేయంగానే ఒక పది పదహైదు సెకండ్స్కి ఇలా పొంగుతూ పైకి తేలుతూ వస్తాయి. ఇప్పుడు వీటిని తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవంతా ఫ్రై అయిపోతే ఈ నూనె నురగలు అనేది కూడా తగ్గిపోతాయండి. ఆ టైంలో వీటిని నూనెలో నుండి బయట తీసేయాలి. ఇదే విధంగా మిగతా అప్పాలనంతా ఫ్రై చేసుకోవాలి. వీటిని కొన్ని చోట్ల సజ్జ బూరెలను కూడా అంటారండి. ఇది పాతకాలంలో ఎక్కువ సజ్జలతో ఈ బూరెలను చేసేవాళ్ళు. ఇవి నూనె కూడా పీల్చుకోవు. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే రెండు వారాల వరకు నిల్వ ఉంటాయి. ఈ dasara నవరాత్రులకి ఎంతో స్పెషల్గా చేసి అమ్మవారికి నైవేద్యంగా కూడా ఈ సజ్జ అప్పాలను పెడుతూ ఉంటారు. సజ్జలతో చేసిన ఈ అప్పాలు చాలా హెల్తీ అండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. పైనేమో క్రిస్పీగా, లోపలేమో గుల్లగా ఉండే ఈ హెల్తీ అండ్ ట్రెడిషనల్ స్వీట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.